చెప్పు ఏం చేసినావు? ఇలా egg curry వండుతా అని చెప్పి ప్రయోగం చేసింది. పాపం మన ఇద్దరి మీద ప్రయోగం చేస్తే ఆ దాడికి తట్టుకోలేకపోయారు. చూడండి, వీడియో చాలా ఫన్నీగా వచ్చింది.
లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి.
కిచెన్లో మంచి టేస్టీగా హరియాలీ చికెన్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా క్విక్గా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు. ఎప్పుడు తినే చికెన్ టేస్ట్ కంటే.
అబ్బా, అన్ని కూర వీడియోలు వస్తాయి. నాకు కూడా కూర అన్నప్పుడు అవుతుంది. సాయిబాబా దగ్గర పోదాం, ఖాళీగానే ఉన్నాడు కదా.
ఏమైంది?
అయ్యో, నువ్వు కూడా వంట వీడియోలు చేస్తున్నావా?
నాకు ఇవే వచ్చినాయి.
నాకు కూడా ఇంతకుముందు అన్న వచ్చినాయి.
అవునా, అన్ని వంట వీడియోలు వచ్చినాయా?
నాకు egg curry చేయబుద్ధి అవుతుంది.
ఎక్కుతారా? నీకు ఏ వచ్చా?
చెయ్యొచ్చు,
ఆహా, ఎట్లా
సెల్లులో చూసుకుంటా చేస్తా.
సెల్ చూసుకుంటే ఎత్తావా? అరే ఎట్లా యూట్యూబ్లో చూసుకుంటే ఇద్దాం. నీకు ఇంకే వాళ్ళు వేసేటి ఏమైనా తెలుసా?
తెలుసు,
ఎట్లా తెలుసు నీకు?
యూట్యూబ్లో చేసిన.
అంతా యూట్యూబ్ మహిమే. పా చేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం మనం? కూర వండుదాం అనుకున్నాక ఒక్క నిమిషం, నా కళ్ళలోకి ఎందుకు వస్తాను. బ్యాండ్
కాదు, మీరు మేడమా?
సార్, మీరు మేడమా?
ఎందుకు ఆ డౌట్ వచ్చింది నీకు?
నువ్వు అది పెట్టుకున్నావా?
ఇది హెయిర్ బ్యాండ్, ఎందుకు కళ్ళలాగా రాకుండా అంటే బాగుంది కదా. చెప్పు, ఇప్పుడు మనకి ఏమేం కావాలి తెలుసా? ఫస్ట్ నీకు కూర వండాలంటే ఏమేం కావాలి?
తెలుసు. గంజు, నూనె, ఉప్పు, కారం, పసుపు.
దేన్ని ఏమంటారు? పోషిత్తుల.
చిత్తులు.
పోషిత్తులు అసలు ఏం ఏరిಲ್ಲ, ఏరేయరు.
ఏ వేస్తాను, వేస్తా, నేను వేస్తా.
నేను చూసిన దాంట్లో పోషిత్తులు వేయలేరు. First egg main important eggs కావాలి.
ఎగ్స్ ఎగ్స్
సరే నేను మళ్ళీ చెప్తాను.
ఉప్పు, కారం, పసుపు.
గంజు విత్ ఆయిల్,
ఆవు గది ఉంటుంది. అల్లం
రైట్. అలా ఇక నూనె గంజి తెచ్చిన.
కొన్ని
మనం ఇంకా గుడ్లు గుడ్లు కూడా తెచ్చినాం.
గుడ్లు ఉన్నాయి కానీ ఎగ్గు, ఉప్పు, కారం, పసుపు.
కారం,
పసుపు ఎక్కడ నుంచి తెస్తావు?
సరే పసుపు ఉన్నది.
అల్లం రేపు అల్లం రేపు
అవన్నీ టైంకి తెద్దాం కానీ సరే ఫస్ట్ అయితే స్టడీ, ఇంకేం లేట్ అవుతా.
అదంతే.
ఫస్ట్ స్టవ్ అంటే ఏంది, వన్ ఎట్లా వేద్దాం అనుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది తిప్పుకొని
నాకు స్టవ్ అంటే తెలుస్తుంది.
తెలుసా, నూనె వేడైతుంది. వేడైనాక ఏమైనా తెలుసా, పోషిత్లా పోషిత్లు వేస్తావా? ఇలా పోషిత్లే వేయరు అసలు. ఉల్లిగడ్డ వేయాలి ఫస్ట్. ఉల్లిగడ్డ అదే మెంటల్ డైరెక్ట్ వేసినా ఉల్లిగడ్డ
మరి ఎట్లా ఎత్తారు దాన్ని?
కోసేయాలి. నాకు కాలు నేను ఎగురుతాను, నీకేమైంది?
ఏవో
ఉల్లిగడ్డ కోసేయాలి. ఇగో ఇవే
స్పుని స్పుని
ఏయ్ అవే
స్పుని
భయం అవుతుందా? ఓకే
నేను కలుపుతాలే.
నెక్స్ట్ ఉప్పు కొంచెం.
చాలా
ఓ గంట వద్దు, గంట ఎత్తు మనం తినలేం, కొంచెమే.
మనమే నువ్వు తింటారు, అడ్డంగా తింటారు.
వాడేందుకు వచ్చింది వాడు రాడు.
ఎవరు
ఓకే కొంచెం మూత పెట్టు.
దీని
ఎగ్గు
అల్లం వేయాలి. ఇదే
అల్లం తెచ్చిన ఇప్పుడే నేను తీస్తా, మూత తీస్తా. ఏ కలిసి ఇవి యూజ్ చేయాలి ఐటమ్స్. అది రా ఇగో తీసిన, కలుపు ఫస్ట్
అల్లం వేయాలి. అల్లం
రావట్లేదే.
కొంచెం. ఏయ్ అంతే. ఓకే పడ్డది పడ్డది, కలుపు.
అబ్బా రోజు మీ ఇంట్లో చేస్తాం కదా.
నెక్స్ట్ పసుపు.
ఏ ఇంకా వేయగలే.
ఏం కాదు, రెండు కలిపే ఉంది.
నీకేమండుతాయో.
ఓ ఏమిటి ఇంకా ఓకే కొంచెం తీసుకో, ఇంకొంచెం. చిటికాడు కాదు. ఓకే చిటికడు పసుపు, చిటికడు అల్లం, చిటికడు
అన్ని చికెన్ చికెన్.
నెక్స్ట్ కారం.
ఇప్పుడే తాగు.
కారం అలా బోలుతుంది డైరెక్ట్. తక్కువే మళ్ళీ సీటు మండుతుంది, సీటు మండితే తక్కువ. సార్ అంతే. ఓకే, మిక్స్ వేయాలి. కలుపుతూనే ఉండు, కలుపు.
మారుతుంది మళ్ళా.
తుడుచుకుంటావా?
వాటర్
వాటర్
రేపు
నువ్వు చేసిన వంటకి ఇంకా నీళ్ళు నీళ్ళు ఆగు, నీళ్ళు వేరేలా నీళ్ళు తాగుతావు.
తాగుతా.
ఆగా నీకు కాలుతుంది, కాలుతుంది కాలుతుంది.
పిచ్చి మొక్కం తెలవని పిచ్చి.
జల్లు అన్నదా? ఓకే, వన్ వేయని.
ఆగు, కొన్ని నీళ్ళు పోతాం.
గిన్నె నీళ్ళు పోతురాలే,
అదే నీళ్ళు పోయాలి.
నీళ్ళు వేయద్దు. నీకు ఎవడాడు యూట్యూబ్లో చెప్పింది నీళ్ళు వేయాలి?
ఆడెవడో చెప్పింది.
నెక్స్ట్ చెయ్య, ఇప్పుడు ఎగ్ చేయాలా? అయ్యో ఎగ్ గిల్లె ఎందుకు ఇచ్చినావు?
నువ్వే కదా ఎక్కేయమన్నావు.
ఎగ్ కొట్టిపోయాలి. అంత గిట్ల వేస్తే ఎవరు తింటాడు చెప్పు?
నువ్వు లే కొడతా, లే లే.
మెల్లగా తుషుమ్. ఏ సూపర్. ఓకే, ఇక చాలు, ఇటు అయ్యి ఇదే నేను పట్టుకుంటా.
ఇంకోటి.
నువ్వెందుకు వస్తాను నీళ్ళని? ఇంకోటి ఇప్పుడు అది అట్లా వేయకపోతే మంచిగా ఉండగా. కాలుతుందా? కొట్టు గట్టి కొట్టు. Very good. ఆ ఫస్ట్ వేసిన ఉడికే పోతుంది అది. ఎయ్ ఎయ్ ఇవాళ మనం చేసినట్టే. ఎయ్ ఎయ్ పించ అయింది అది. జరు వాళ్ళ పొట్టు పడ్డది.
కిలోల పొట్టు పడ్డది. ఎంత గబ్బు గబ్బు చేసింది.
నువ్వే అంత గబ్బు గబ్బు చేసి.
చెయ్యి
ఇది ఒక పేరు మూత పెడదాం, ఉడుకుతుంది. ఉడికిందంటావా? ఇప్పుడే చూస్తాను.
కొంచెం ఉండని
కలపాలి.
కలుపుతంత చిన్న చిన్నగా అయిపోతుంది.
ఇంకా చిన్న చిన్న
పెద్ద పెద్ద పీసెస్ ఉంటే మనం మంచిగా ఉంటుంది. ఈ రంధ్రాలకి వెళ్ళి ఆవిరంతా పోతుంది. ఇట్లాంటిది వాటికి వచ్చిన ఏమంటే
నేను తింటా.
కలుపు, పులు పెడదాం. కలుపు,
ఈ ఎగ్గు అంత లేదు.
కలుపు, ఉడకాలి. రైట్, సరిపోతుంది. కలపదు, చాలు చాలు.
మొన్న
నెక్స్ట్ ఎగ్ మసాలా కావాలి మనకు. చాలు, కలపకు ఇక.
మసాలా రేపు మసాలా
మసాలా, egg masala అది పచ్చడా, పచ్చడి. ఆగు, ధనియాల పొడిని మసాలా ఇప్పుడే ఒక ఉప్పు మనకు
ముందే పో.
స్పూన్ తోటి కదా ఇట్లా ఇట్లా ఇంకొంచెం అట్లా ఎవరైతే తెలుసా the chef.
నువ్వే నువ్వే.
చాలు, ఇక్కడ చాలు చాలు, మండుతుంది మళ్ళా.
కొత్తిమీర రేపు కొత్తిమీర. అయితే ఎంత ఎత్తు తెలుసా? ఎంత ఎత్తు ఇంకా
కొత్తిమీర, యా
రేపు
కొత్తిమీర కలుపు.
కరివేపాకు రేపు.
కరివేపాకు ఇప్పుడే ఎవడన్నా నూనెలే. సరే, ఒక ఐదు నిమిషాలు ఉంచు, నేను బయటకు వేస్తా. ఫైవ్ మినిట్స్ తర్వాత డైరెక్ట్ ఆఫ్ అయ్యి చిన్నగా పెట్టినా, సరేనా?
ఇంకా టైం ఉంది కదా, నేను
A few minutes later.
నువ్వు గీడున్నవేంది? ఏదో మాడినట్టు వాసన వస్తుంది.
అయ్యో కూర పని చేయాలి.
కర్రీ బొగ్గైందిగా, రెండు ఎగ్గులు వేస్ట్ అయింది ఆ కూర. దా కన్ని ఎగ్స్, రెండు ఎగ్స్ రెండు ఎగ్స్ కొన్ని నాలుగు అంతా వేస్ట్ చేసి.
ఆలుగడ్డ కాదమ్మా,
సారీ ఉల్లిగడ్డ. నువ్వు చేసిన పనికి నాకు మైండ్ పోయింది. ఆ దుమ్ము ఆ ఘాట్ల నిమిషాలు నాకు రెండు నిమిషాలు.
ఇంకొంచెం మసాలా అయితే
ఏం చేస్తావు? కర్రీ బొగ్గ అయింది. అర్థం చెప్పు, పొట్టు పొట్టు బయటికి.
పోతాను, బాయ్.
సరిపో సరిపో అన్నలు వస్తాను.
ఏ అన్నలు?
విష్ణన్న ఇంకా లడ్డన్న.
మనం ఏం చేద్దాం?
అదే ఆ కూర అలా తినిపిద్దాం.
అయ్యో అది కుక్కలు కూడా తిన్నాయి.
ఏ అల్కల్ ఇక్కడ తింటారు.
అవే పాపం అట్లా అంటావా?
ఏంగా
నువ్వు అన్నా అని చెప్పకు మరి, నువ్వు అన్నా అని చెప్తే వాళ్ళు ఆయన దగ్గర తినరు.
సరే
సరేపా. అరే ఎటు పోతారు రా?
ఒక టైం పాస్ బయటికి పోయొచ్చు.
సరే తినిపోయారు దారి.
సరే.
Egg curry egg curry అలా. సరే మీరు కూర్చోరు, నేను పోయి చెప్తాను.
పెళ్ళికి బిచ్చమైనోడు ఇవాళ ఎందుకు అన్నం తిరిగేస్తాను, నాకు తేడా కొడుతుంది.
ఇగో ఇది నువ్వు అన్నా అని చెప్పకు, నువ్వు అన్నావు అంటే ఆయన దగ్గర తినరు, నేను ఏదో చెప్పి మేనేజ్ చేస్తా. ఇది
మనం అన్నం పట్టుకోవద్దు. నేను తింటే పట్టుకుంటా, నువ్వు అన్నం పట్టుకురా.
నేను అన్నం పడుతున్నాను.
ఇక్కడ తేడా కొడుతుందిరా.
తినరు మీరు తినరు.
ఇదేంది ఇంత ఖరాబ్ ఉన్నది?
అదా
అది కొంచెం
అది ఓ కర్రెకోడి గుడ్డు, కర్రెకోడి ఉంటుంది చూసినావా, దాని గుడ్డు అంటే అది కొద్దిగా కర్రే ఉంది.
కర్రీ కూడా ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు?
అది అడవిలోకి వెళ్ళి పట్టుకొచ్చాను. తిను, మంచిగా ఉంటుంది.
అరే ఇదంతా ఎట్లా ఉన్నది, జంప్ అయిదాం పారా రే.
ఈ లేరి.
పారిపోయారు కదా వీళ్ళు.
It's the motherfucking Eagle Double G.